హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే స్వీట్ పొటాటో చిలకడ దుంపలతో అయితే మేమైతే బొబ్బట్లు చేసిన. ఈరోజైతే చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ అయితే ఈ చిలకడ దుంపలను అయితే ఇట్లా తీసుకొని అయితే వాష్ చేసుకొని అయితే కొంచెం ఉప్పేసి అయితే ఉడకబెట్టుకోవాలి మెత్తగా. ఉడకబెట్టుకున్న తర్వాతనైతే దాని మీద పొట్టు అయితే ఉంటుంది కదా, మొత్తం అయితే తీసేయాలి. వీటినైతే మా సైడ్ అయితే కందగడ్డలనే అంటారు, చిలకడ దుంపలు అయితే ఏమనరు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారు కదా. ఈ కందగడ్డలనైతే ఇట్లనైతే స్మాష్ చేసుకోవాలి. అందుకే ఫస్ట్ మెత్తగా ఉడకబెట్టుకోవాలి. తెచ్చుకునేటప్పుడే కొంచెం లావు మందంగా ఉంటాయి కదా, ఆ లావు ఉన్నాయి తెచ్చుకుంటే ఏంటంటే నార ఉండదు అన్నట్టు. ఇలానైతే స్మాష్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అయితే అందులోనైతే ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నా. నేనైతే వీటిని బెల్లంతో చేద్దామని బెల్లం అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే బెల్లంలోనైతే కొన్నే వాటర్ తీసుకుంటున్నాను. కొన్ని అంటే సగం కప్పు వరకు అంతే. అవి తీసుకొని అయితే మంచిగా కరగబెట్టుకోవాలి. బెల్లాన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మొత్తం ఫస్ట్ అయితే బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇది పాకం ఏం రానవసరం లేదు. కరిగి బెల్లం అయితే ఇట్లా మసులినట్టు అవుతుంది కదా, అప్పుడైతే వాటిలోనైతే కుడక వేసుకుంటున్నాను. మనం మిక్స్ చేసుకున్న కుడుక, నెయ్యి, ఇలాచీలు కూడా ఒక త్రీ వరకు వేసుకొని దంచి పెట్టి వేసుకున్నాను, కానీ క్లిప్ తీయడం మర్చిపోయాను. ఇలానైతే పాకం అవసరం లేదు, డైరెక్ట్గానైతే అవి యాడ్ చేసుకున్న తర్వాతనైతే ఈ కందగడ్డనైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం దగ్గరకు వచ్చే వరకు అయితే కలుపుకు ఉండాలి. ఇదైతే మొత్తం మనం ఆ పూర్ణమైతే ఇట్లా గట్టిగా అయ్యే వరకు అయితే మనకి చేతికి ఉండలు వచ్చే వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఇలా చేసుకోవాలి మొత్తము. అది గట్టిగా అయ్యే వరకు అయితే. ఇలా గట్టిగా అయిన తర్వాతనైతే చిన్న చిన్న మీడియం సైజు ఉండలుగానైతే చుట్టుకోవాలి మనకు కావలసిన సైజులోనైతే. ఇలా చుట్టుకొని అయితే ఉండలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాతనైతే పిండిని అయితే కలుపుతున్నాను. ఫస్ట్ అయితే పిండిని తీసుకున్న గోధుమ పిండితో చేస్తున్నాను. ఈ గోధుమ పిండిలోనైతే నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాతనైతే కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. పసుపు అయితే కలర్ కోసమే. తర్వాతనైతే ఈ పిండిని అయితే చపాతీ ముద్దలానైతే కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి ఈ పోలలు అనేవి. మేమైతే బూరలనే అంటాం వీటిని. ఒక్కొక్క సైడ్ అయితే పోలలు, భక్షాలు అంటారు కదా, మేమైతే బూరెలు అంటాం మా సైడ్ అయితే. వీటిని ఇలా కలుపుకొని అయితే నెయ్యి బాగా వేసి అయితే ఇలా కలుపుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇది సాఫ్ట్గా కావాలి పిండి, అందుకే ఒక బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇవి మనం బూరెలు చేస్తాం కదా పోలేలు, సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే లోపల స్టఫింగ్ అయితే పూర్ణం వేరు అంతే. తర్వాతనైతే వీటినైతే ఇలా చేసుకోవాలి. చిన్న చపాతీ ముద్దలాగా, కొంచెం చపాతీ ముద్ద కన్నా కొంచెం తక్కువ తీసుకొని అయితే వీటినైతే ఫస్ట్ ఇలా ఒత్తుకోవాలి.
ఇలా ప్రెస్ చేసుకొని అయితే చిన్న పూరి అంత సైజు చేసుకొని అయితే దీని లోపలనైతే మనం ముందు చేసుకున్న పూర్ణం ఉండ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని అయితే లోపల మొత్తం ఇలా పూర్ణాన్ని పెట్టుకొని అయితే మళ్ళీ కొంచెం పెద్ద చపాతీలానైతే చేసుకోవాలి. ఇవైతే చాలా బాగుంటాయి. శనగపప్పుతో చేసే బూరెల కన్నా ఈ బూరెలు అయితే మంచిగా ఉంటాయి. ఈజీ ప్రాసెస్ కూడా. తర్వాత వీటినైతే నెయ్యితోనే కాల్చుకుంటున్నా నేనైతే. ఇవి నెయ్యితో చేసుకుంటేనైతే బాగుంటాయి కదా నూనె కన్నా, అందుకే నెయ్యితోనే చేసుకుంటున్నాను. ఇలానైతే స్వీట్ పొటాటోతోనైతే ఈజీ ప్రాసెస్లోనైతే ఒక్కసారి పూర్ణం చేసుకుంటే వన్ వీక్ దాకా రోజు చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటాయి ఇవి. శనగపప్పుతో చేసేవైతే కొంచెం విచ్చిపోయినట్టు అయితే కదా, పైన మొత్తం పప్పు కనబడి. ఇదైతే అట్లా ఏమి ఉండదు, కొంచెం పైన కనిపించినా కానీ తొందరగా ఇచ్చిపోవు అన్నట్టు కొంచెం మంచిగా ఉంటుంది. ఇదైతే స్టఫింగ్ చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ చిలకడ దుంపనైతే బాగా వస్తుంది కదా మార్కెట్లకి, ఇలానైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉడకబెట్టుకొనే తింటాం కదా, ఒకసారి ఇలా బూరెల లెక్క కూడా చేసుకొని తినండి. మీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే రెండు వైపులనైతే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. వీటినైతే మా సైడ్ అయితే నెయ్యితోనైతే అద్దుకొని తింటారు. నెయ్యితో తింటేనైతే చాలా బాగుంటాయి. అంతే, ఒకదాని తర్వాత ఒకటైతే సేమ్ ఇలానే అన్నీ కాల్చుకోవడమే, చాలా ఈజీ ప్రాసెస్, మంచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈజీ ప్రాసెస్ కాబట్టి. శనగపప్పుతోనైతే చేయాలంటేనైతే పెద్ద ప్రాసెస్ కదా, ఉడకబెట్టాలి, ఆరబెట్టాలి, మిక్సీ పట్టాలి అంటే. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.